రోజు ఒక్క నిమిషంలో పెట్టే షార్ట్ ఇవాళ రెండున్నర నిమిషం పెట్టేశాను. అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసేయండి, సూపర్గా ఉంటుంది. మ్యాటర్ ఏంటంటే నెల్లూరు నుంచి హైదరాబాద్ వచ్చేసాక నేను loolumalకి వచ్చాను, ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పేసి. నేను ఈ వీడియోలో చూపించానని మీరు కూడా వచ్చేసారు. చేతి నిండా దుడ్డు పెట్టుకొని రండి, మామూలుగా మాత్రం అస్సలు రావద్దు పిల్లలుంటే. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక నాకే కళ్ళు చెదిరిపోయినా ఇంకా పిల్లలు ఊరుకుంటారా? ఇక్కడ చూడండి, రకరకాల డోనట్స్, మురుకులు, చిక్కీలు, చెకోడీలు, చిప్స్, రకరకాల ఫ్రూట్ బౌల్స్, బర్గర్స్, శాండ్విచ్లు, అలాగే పిజ్జాలు. పిజ్జాలంటే అందరికీ పిచ్చే కదా. అందులోనూ అన్ని రెడీ చేసేసి రెడీగా ఉన్నాయి, మమ్మల్ని స్టవ్ మీద పెట్టేయండి అని. ఇంకా మనం ఊరుకుంటామా? వచ్చిన ప్రతి ఒక్కరు తలా ఒకటి బ్యాగ్లో వేసుకుని వెళ్తున్నారు. మనం కూడా ఒకటి తెచ్చుకున్నాంలేండి, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అనేసి.
ఇంకా వీటితో పాటు ఎన్ని రకాల సలాడ్స్ కావాలన్నా అన్ని రకాల సలాడ్స్ రెడీగా ఉన్నాయి, రెడీ టు ఈట్ అనమాట ఇవి. ఇంకా పెద్ద పెద్ద బర్గర్లు, క్రీమ్ బన్లు, ఇంకా హెల్తీగా తినే వాళ్ళ కోసం ఫ్రూట్ బౌల్స్. ఇక్కడ హెల్తీగా తినే వాళ్ళకి ఉన్నాయి, అలాగే అన్హెల్తీగా నాలాగా తినే వాళ్ళకి ఉన్నాయి. అంతేకాకుండా బద్ధకంగా చేసుకోలేని వాళ్ళకి అన్ని రెడీ టు కుక్ అని రెడీ చేసి పెట్టేశారు.